గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 3 పోస్టులు పెంచాల్సిందంటూ ఉస్మానియా యూనివర్సిటీ గర్జిస్తుంది. నిరుద్యోగులంతా అదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణ అంతటా కూడా ఇదే అభిప్రాయంతో ఉంది. మన ఉస్మానియా యూనివర్సిటీ గడ్డలో ఉన్నాం. అలా గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 3 పోస్టులు, డిఎస్సి పోస్టులు పెంచాల్సిందేనా ఏంటి మీ డిమాండ్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా గ్రూప్ 2 పోస్టులు, డిఎస్సి ఇవన్నీ పెంచాలి. ప్లస్ పెంచి అందులోటి గడువు కూడా కొంచెం ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ప్రిపరేషన్లో ఉన్నారు.
సుందర్ చెప్పండి.
ప్రిపరేషన్ చాలామంది ఇంకా అయిపోలేదు. ఇప్పుడు టెట్, ఇప్పుడు డిఎస్సి ఉన్నది. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ 2 కూడా ప్రిపేర్ అవుతారు.
అవును
సో డిఎస్సికి ప్రిపేర్ అవ్వడు, గ్రూప్ 2 సిలబస్ చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును,
సో ఖచ్చితంగా గ్రూప్ 2కు గ్రూప్స్ పెంచాలి, కొత్త అప్లికేషన్స్ తీసుకోవాలి. కొత్త వాళ్ళు ఇప్పుడు 2022లో వచ్చిన నోటిఫికేషన్ 22, 23, 24 వీళ్ళందరూ పాస్ అవుట్ ఉంటారు. సో వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు ఎప్పుడో వేసిన నోటిఫికేషన్ 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చే నోటిఫికేషన్ ఇప్పుడు ఛాన్స్ ఇవ్వకపోతే మళ్ళీ అవకాశం రాదు. సో చాలామంది అవకాశం కోల్పోతారు. సో నోటిఫికేషన్ మళ్ళీ రిలీజ్ చేసి కొత్త అప్లికేషన్స్కి అవకాశం ఇచ్చి పోస్టులు భర్తీ చేయాలని కోరుకుంటున్నాను.
కొంచెం పెంచాలండి.
పెంచాలి, ఖచ్చితంగా పెంచాలి.
ఎందుకంటే కొన్ని ఏళ్ళ నుంచి చదువుతారు కొంతమంది, పెళ్ళిళ్ళు చేసుకోకుండా, పిల్లలు కనకుండా.
అవునవును, చాలా ఉస్మానియా యూనివర్సిటీ అంటే బట్టా పుట్ట తప్ప ఏం లేదని చాలామంది అభిప్రాయం. సో అది ఇట్లనే జరిగితే అది నిజంగానే రుజువు అవుతుంది అది.
కొన్ని వేల మంది విద్యార్థులు రోడ్లు ఎక్కిర్రు మొన్న టీజీపీఎస్సి ముట్టడికి.
అవును అవును
అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదనుకుంటారా? ఎట్లా మీ అభిప్రాయం ఏంటి?
అవును. ఇప్పుడు వాళ్ళ స్వార్థం వాళ్ళే చూసుకుంటారు. ఈ విద్యార్థులను, వీళ్ళు నిరుద్యోగులను ఎవరు పట్టించుకోలేరు మ్యాక్స్. ఎందుకంటే ఓన్లీ ఓట్ బ్యాంకింగ్ అనే చూస్తారు వాళ్ళని. ఈ ఉద్యోగాలు ఇద్దాం, వాళ్ళని అభివృద్ధి చేద్దాం, ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళు బిజినెస్లు, వాళ్ళ పెట్టుబడులు అవే మ్యాక్సిమం వాటి మీద ఇంట్రెస్ట్ పెట్టారు. అది మనకు అర్థమవుతున్నది అది.
ఓకే, అంటే కొంత డిఎస్సి అయితే డిఎస్సి అయిపోయిన 3 రోజులకే గ్రూప్ 2 ఉంది. అంటే ఒక విద్యార్థి డిఎస్సికి ప్రిపేర్ అయ్యే విద్యార్థి గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతారు కదా,
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు రోబోలు ఏదైనా చేయగలుగుతారు అనుకుంటారు, కానీ అది చాలా ఇంపాసిబుల్.
అంతేనా? ఇట్లా ఇట్లా అంటే అయిపోతుందా రోబోలు ఇట్లా?
గవర్నమెంట్ ఉద్దేశం అదే ఉన్నది. వీళ్ళ మనం పెట్టి పడేద్దాం, వాళ్ళు ఇష్టం వస్తే రాసుకుని, లేకపోతే లేదు. మనదేమైతే పోదు కదా. ప్రిపేర్ అయ్యేది వాళ్ళు, వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళ ఏజ్ అయిపోతుంది, వాళ్ళ భవిష్యత్తు అయిపోతుంది. మనదేం పోదు. మనం అట్లా మనం గద్దె మీద కూర్చున్నాం, మన పని అయిపోయింది, మన కడుపు నిండింది, వాళ్ళది నిండింది ఉండిపోతుంది మనకి అని అది చూస్తున్నారు అంతే.
మన కడుపు నిండింది.
వాళ్ళు పట్టించుకునే అవకాశం లేదు, మనం పట్టించుకోలేరు. సో ఇవన్నీ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని విద్యార్థులను అంటే వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలి. లేకపోతే మళ్ళీ ఎప్పుడైతే వీళ్ళే ఉంటారు కదా, వచ్చే 5 సంవత్సరాలలో మళ్ళీ గద్దె దింపే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
మొన్న అదే జరిగింది కదా.
అదే కేసీఆర్ చూసారు కదా, 10 సంవత్సరాలు ఉన్నాడు, జీవితం అంతా అయితే ఉండలేడు కదా. సో వీళ్ళు కూడా అంతే అన్నట్టు. మ్యాక్సిమం ఉంటే 5 years, అంతకంటే ఎక్కువ ఉండలేరు కదా, అంతే
అట్లా అంటే కేసీఆర్కి బయట గతి పడుతుంది. కేసీఆర్ కూడా ఇట్లా ఇక్కడ చూడొచ్చు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఈ పోస్టర్ చూడొచ్చు.
ఖచ్చితంగా.
ఇందులో అందరూ కూడా సపోర్ట్ చేశారు, నిరుద్యోగులు అంతా కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేశారు. ఈ పోస్టర్లు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డలో వెలిసిన పోస్టర్లు కూడా నిదర్శనమే.
అవును, అంతే
ఈ విధంగా అంతే కదా. గ్రామీణ తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుకు నిరుద్యోగులే కారకులా కాదా?
100% నిరుద్యోగులు కారకులే కాంగ్రెస్ గెలుపుకి. 2023లో కాంగ్రెస్ గెలుపు ఖచ్చితంగా కారకులు నిరుద్యోగులు వీళ్ళు మాత్రమే. అదే మళ్ళీ 2028లో వీళ్ళే ఒకవేళ వీళ్ళని పట్టించుకోకపోతే 2028లో వీళ్ళే కారకులు అవుతారు కాంగ్రెస్ ఓటమికి కూడా.
ఓట్లు వేయించుకున్నారు మంచిగా.
అవును, ఇప్పుడు ఆల్రెడీ కనిపించింది ఎంపీ ఎలక్షన్స్లో మ్యాక్సిమం కనిపించింది తేడా కనిపించింది. నెక్స్ట్ ఇప్పటికే అసంతృప్తి చాలామంది రేకెత్తుతుంది. అది 2028కి వచ్చి ఇట్లనే ఈ పరిస్థితిలో ఉంటే 2028 వరకు అది ప్రభావం చాలా పెద్దగానే కనిపిస్తుంది.
ఓకే, ఓట్లు వేసినంతసేపు ఓటు మల్లన్న, ఓటు అయిపోగానే బోడు మల్లన్న అయిపోయింది.
బూడి మల్లన్న అన్నట్టు.
మరి ఎట్లా ఇప్పుడు మొన్న ముట్టడి చేసారు, ఎట్లా మరి పరిస్థితి ఏంది?
అదే సార్ చూడాలి, ఇంకా రెస్పాన్స్ రాలేదు కదా, రెస్పాన్స్ వచ్చినాక మళ్ళీ
ఓ పక్క దీక్షలు కూడా చేస్తున్నారు. మొన్న మోతీలాల్ నాయక్ దీక్ష చేశారు, ఇప్పుడు అశోక్ సార్ దీక్ష చేస్తున్నారు. ఆయన ఇంటి చుట్టూ భారీ బలగాలం పెట్టేసి కంట్రోల్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్కు రేవంత్ రెడ్డికి పెద్ద తేడా ఏం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కూడా అట్లనే చేసిండు, ఈయన కూడా ఇట్లనే నిరంకుశ పరిపాలన లెక్క విద్యార్థులను పట్టించుకోకుండా నిర్బంధాలు, అరెస్టులు, కేసులు పెట్టుడు, ఇవే సేమ్, తేడా ఏం లేదు. అర్థమవుతుంది.
కంచాలు తీసేస్తామన్నారు, వచ్చిన నెల రోజులు కొద్దిగా కంచాలు తీసేసి అడవుడు చేశారు.
ఎందుకు ఇది పేరుకు పెద్ద అన్నట్టు చెప్పాలి కదా, అట్లా చెప్పి చేసారు. చూడాలి ఇక ఏం చేస్తారు.
మళ్ళీ టీజీబీఎస్ దగ్గర నిన్న కంచెలు వేసి పడేశారు అంతే కదా? చూసారా కంచెలు వేసింది?
చూసినాం.
ఎట్లా మరి ఇప్పుడు ఎట్లా నెక్స్ట్ ఏమంటారు విద్యార్థులు, ఏమంటారు మీతో చదువుకున్నట్టు విద్యార్థులు ఏమంటారు?
విద్యార్థులు ఏమంటారు సార్, ఇది చూడాలి.
నిజంగా చెప్పేసి అంటే రియాలిటీ చెప్పు. మన ఉస్మానియా యూనివర్సిటీలో 100 మంది పిల్లలు చదువుతారు అనుకోండి, ఒక 100 పర్సెంటేజ్లో 100 మందిలో పోస్టులు పెంచాలనేటోళ్ళు ఎంతమంది ఉంటారు అందాజగా?
190% మొన్న మీరు పోల్ చూసిరు, తీన్మార్ మల్లన్న పోల్ పెట్టిండు, ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసి పెంచాలని. 80% మంది సపోర్ట్ చేసారు, ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేయాలి, ప్లస్ అప్లికేషన్ కొత్త అప్లికేషన్ తీసుకోవాలి, పోస్టులు పెంచాలని. అది మీకు ఆడ కనిపిస్తుంది, ఇంకా కనిపిస్తుంది కదా జనాల నుంచి జనాల ఒపీనియన్ క్లియర్గా కనిపిస్తుంది.
ఇంకా అర్థం కావట్లేదా?
అవి కూడా గమనించుకోకపోతే మీరే దెబ్బతినేది, మీరే వాళ్ళే ఎఫెక్ట్ అవుతారు.
మళ్ళీ ప్యూర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు అలా.
100% ఉంటారు. ఇప్పుడు పార్టీ పక్కన పెడితే ఇక్కడ ఎడ్యుకేషన్ లైఫ్ మెయిన్ కదా.
అవును
ఇప్పుడు ఎలక్షన్స్ ఏముంది, 5 ఇయర్స్కి ఒకసారి మారుతుంటుంది, 5 ఇయర్స్కి ఒకసారి కొత్త లీడర్ వస్తాడు, అంతే కదా.
అవును.
ఇక్కడ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ మన ఫ్యూచర్ ఇవన్నీ ఇంపార్టెంట్ కదా. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా అవన్నీ చూసుకోవాలని మా డిమాండ్.
పోస్టులు పెంచాలనేది బరాబర్.
100% పోస్టులు పెంచాలి, కొత్త అప్లికేషన్ కూడా తీసుకోవాలి.
మరి ఇందులో ఇంకొక వాదన కూడా ఉంది, పోస్టులు పెంచితే కొంత మళ్ళీ లాంగ్ అవుతుంది కదా అంటారు, మరి అది కొంతమంది నష్టమే కదా అని అంటారు, దానికి ఏమంటారు మీరు?
లాంగ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కూడా కోల్పోతారు కదా సార్ అవకాశాన్ని. మళ్ళీ నువ్వు ఇప్పుడు అయిపోయిందంటే మళ్ళీ ఎప్పుడో మళ్ళీ 5 ఇయర్స్ ఈ గవర్నమెంట్ టర్మ్లో మ్యాక్సిమం అయ్యారు. మళ్ళీ ఒకవేళ వేస్తే ఎలక్షన్స్ ముందా, లేకపోతే ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఒక 5-6 ఇయర్స్ తర్వాత అప్పుడు పంచవర్ష ప్రణాళికలు లెక్క గ్రూప్ 1లు గ్రూప్ 2లు ఇవన్నీ రిలీజ్ అవుతున్నప్పుడు ఇప్పుడు అయిపోయిన వాళ్ళు కూడా కోల్పోతారు, అవకాశాన్ని కోల్పోతారు.
పంచవర్ష ప్రణాళికలు లెక్క వస్తాయి
సో ఖచ్చితంగా పెంచాలి, పోస్టులు పెంచాలి, కొత్త అప్లికేషన్ తీసుకోవాలి కన్ఫర్మ్గా.
అది.
అది మా డిమాండ్.
ఓకే రైట్. అంటే ఇది నిరుద్యోగులు చెప్పేది. పోస్టులు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంతమంది పెళ్లి చేసుకున్నట్టుగా వాళ్ళు ఉన్నారు, ముదిరిపోయిన బెండకాయలు లెక్క అయినట్టు వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది పెళ్లి చేసుకుని పిల్లలు కానట్టు వాళ్ళు కూడా పోస్ట్పోన్ చేసుకుంటూ చదివేటట్టు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలంటే ఇందులో పోస్టులు పెంచితే కొన్ని ఏళ్ళ నుంచి చదివేట వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ఆ దాంట్లో లీగల్ ఇష్యూలు ఎన్ని వస్తాయో, వీళ్ళ మీద అసలు నమ్మాలో నమ్మొద్దో తెలియదు. ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలు ఉన్నారు, 2000 ఉద్యోగాలు వేయట్లేరు. అయినప్పటికీ ఇంకెప్పుడు వేస్తారు మీరు? అంతే కదా, 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, నమ్ముతారా?
అవును,
2 లక్షల ఉద్యోగాలు ఫిల్అప్ చేస్తారని నమ్ముతారా?
ఏమో అయితే
అంటే ఇప్పుడు వీళ్ళ ప్రవర్తన బట్టి
నమ్మకం అయితే లేదు సార్. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చదువుకునేటోళ్ళు ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. ధైర్యంగా ఉన్న వాళ్ళు వచ్చి చదువుకుంటారు. అలాంటి వాళ్ళని ఇట్లా ఇయర్స్ ఇయర్స్ గడువు పెంచుకుంటూ పోతే వాళ్ళకి ఆర్థిక భారమే తప్ప ఏముండదు. ఇలాంటి వల్ల
అట్లా చూసారా, వినండి. అంటే ఎందుకంటే ఇన్నోసెంట్ స్టూడెంట్స్ వీళ్ళంతా. ఒకప్పుడు గ్రామాలలో వీళ్ళ పేరెంట్స్ చిన్న చిన్న కమతాలతోటి వ్యవసాయం చేస్తూ వెళ్ళి వెళ్ళని సంసారాలు, కుల వృత్తులు
వ్యవసాయం, కుల వృత్తులు అన్నీ చేసుకుంటూ కొడుకులు చదువుకుంటారు, బిడ్డలు చదువుకుంటారు కదా అని సిటీలల్లో పైసలు రూమ్లు ఉంచుకుంటూ పైసలు పంపించుకుంటూ చదివిస్తుంటే ఇట్లా సమయం మొత్తం వేస్ట్ అవుతుంటే తర్వాత మిగిలేది ఏమి ఉండదు.
అది
ఇంటికి పోయి మళ్ళీ ఏదో పని చేసుకుంటా మళ్ళీ బతకాల్సింది.
అట్లా
ఇట్లా టైం వేస్ట్ చేసుకొని ఇటు ఏదో లైఫ్లో సెట్ కాలేము, అటు ఇంటికాడ ఏ పని చేయలేము, అట్లా వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అవుతుంటుంది అన్నట్టు.
అట్లా అట్లా ఉంటుంది అన్నట్టు. రింగ్ రోడ్ లోపల అడుగు పెడితే 2 కాళ్ళు 2 చేతులు తలకాయ ఉన్న మనిషికి 10,000 ఖర్చు అవుతుంది హైదరాబాద్లో. పుట్టి ఏ బువ్వ తిన్నా ఎట్ల పైనా ఈజీగా. కుక్కలకు కూడా అవుతుంది 5-6 వేల ఖర్చు అవుతుంది నెలకు ఫుడ్డుకు, బువ్వలకు. ఓ మనిషికి ముఖ్యంగా విద్యార్థులకు పుస్తకాలు ఏంది, ఒక ఏ బుక్ కొన్నా 500 తక్కువ లేదు ఇవాళ. ఏ పుస్తకం అంతే ఉందా?
అవును సార్.
ఎవడన్నా ఫ్రీగా ఇస్తుర్రా ఏమన్నా?
ఏ లేదు సార్, పెట్టుబడి అంటేనే ఇప్పుడు చదువు అంటేనే పెట్టుబడి లెక్క మారిపోయింది అది వ్యవస్థ.
అశోక్ సారు కొన్ని వేల పుస్తకాలు ఇచ్చిండు మొన్న జరిగినట్టుగా ఎన్నికల ఆ టైంలో కావచ్చు, అంతకుముందు కావచ్చు.
అవును
ఎవరు ఇయ్యరు, ఎవరు అంతా
అవును, ఫ్రీ ఎందుకు ఇస్తారు సార్ ఇవ్వరు మ్యాక్స్. ఎందుకంటే చదువు అంటేనే ఇప్పుడు వ్యాపారం అయిపోయింది చాలా పెద్ద. ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా చాలామంది వ్యాపారాలు, చదువును వ్యాపారమే చేస్తున్నారు. సో అందులో మనం ఒక బందీలకు అంటే ఆ సైకిల్లో మనం పడి బయటకు రాలేకపోతున్నాం.
అట్లా అట్లా బందీ అయిన నిరుద్యోగుల్ని బయటకు తీసుకురావాలంటే ప్రభుత్వం గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 3 పోస్టులు పెంచాల్సిందే.
సో
డిఎస్సి పోస్టులు పెంచి కాస్త సమయం ఇస్తే వాళ్ళకు బాగుంటుంది. ఏదో అడావుడి వెనక కుక్కల కుందేళ్ళు వెనకబడి కుక్కలు గేదినట్టు ఎందుకు ఈ అడావుడి, దీంతో ఇంకా 5 ఏళ్ళ కాలం ఉంటుంది వాళ్ళకు. ఒక నోటిఫికేషన్ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇవ్వచ్చు. మీరు అన్నట్టు 2 లక్షల భర్తీ చేయడానికి మంచి సమయం ఉంది.
ఇయర్లీ వస్తాయి, ఇయర్లీ 50,000 చేయమని, 50,000 చేయండి అయిపోతుంది.
ఇయర్లీ వేయచ్చు. వీళ్ళే అంటారు, రెండు మాటలు మాట్లాడుతుర్రు ప్రభుత్వం నుండి వాళ్ళు. ఏమంటారు, మేము మొన్న వచ్చినాం కదా మాకు సమయం లేదంటారు. వీళ్ళు కూడా ఏమంటారు, మాకు కూడా సమయం లేదు, కొద్దిగా చదువుకుంటేందుకు సమయం ఏమంటారు పిల్లలు. వీళ్ళకి సమయం ఏరట కానీ వాళ్ళకి సమయం కావాలట. అదేంది, ఇది ఎక్కడి న్యాయం? ఒకే విధంగా వెంట వెంటనే ఎట్లా సాధ్యమవుతుంది?
అట్లా ఆ విధంగా కాకుండా కాస్త సమయం ఇచ్చి, దాంతోపాటు ముఖ్యంగా అన్నిటికంటే సమయం కంటే ముందు పోస్టు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని నిలదీసి అడుగుతున్నారు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డలో చదువుతున్న యొక్క నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ అభిప్రాయం ఇది. ఇక్కడ ఏది చెప్తే మిగతా తెలంగాణ అదే చెప్తుంది. గతంలో అదే జరిగింది. తెలంగాణ ఉద్యమం కావచ్చు, కేసీఆర్ నిష్క్రమణ కావచ్చు, అంటే ఇంటికి పోయే కార్యక్రమం కావచ్చు, ఆయన ఓటమికి కారకం కావచ్చు.
ఇక్కడ నిర్ణయమే తెలంగాణ మొత్తం రిఫ్లెక్ట్ అవుతుంది.
అట్లా ఇది ఆ విధంగా ఇప్పటికైనా ఆలోచించుకోరు, లేదంటే కేసీఆర్ దారిలో మీరు ప్రయాణించినా వీళ్ళు కూడా సంతోషమే అని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా యూనివర్సిటీ, అశోక టీవీ.